సంస్థని, ప్రభుత్వ రంగ సంస్థని కాపాడి అది ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం ఉపయోగపడేలా చేయటంలో తెలుగుదేశం పార్టీకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి ఏంటనేది పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే నిరూపించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి వాజ్పేయి గారితో మాట్లాడి పదహారు వందల యాభై కోట్లు తీసుకొచ్చి విశాఖ ఉక్కుని అప్పుడు కూడా మళ్ళీ పరిరక్షించడం అనేది చంద్రబాబు నాయుడు గారు చేయటం జరిగింది. అలాగే తర్వాత ఆ అప్పుని ఈక్విటీ కింద మార్చాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు చేసిన విజ్ఞప్తి మేరకు అప్పుడు ఉన్న ఉక్కు శాఖ మంత్రి నవీన్ పట్నాయక్ గారు పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఈక్విటీగా మార్చి విశాఖ ఉక్కుకి అప్పు కూడా లేకుండా చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు కూడా ఉక్కు కర్మాగారానికి రికార్డు స్థాయిలో లాభాలు వచ్చే విధంగా ప్రణాళికలు చంద్రబాబు నాయుడు గారు రూపొందిస్తూ ఉన్నారు. వివిధ రకాల కన్సల్టెంట్స్ వాళ్ళందరి సలహాలు సూచనలు, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల సలహాలు సూచనలు తీసుకొని ముందుకు తీసుకెళ్ళటం, తద్వారా విశాఖ ఉక్కుని కాపాడటంతో పాటు లాభాల పాటని పట్టించే విధంగా.
కొట్టారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని ఒక పారిశ్రామిక కేంద్రంగా, ఒక ఆర్థిక కేంద్రం, అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్ అంటాం. మన భారతదేశానికి ఏదైతే బాంబే ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నం ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, ఒక టూరిజం క్యాపిటల్, ఒక ఇండస్ట్రియల్ క్యాపిటల్, ఒక మంచి సిటీగా నిర్మించాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తీసుకురావడానికి ఏదైతే ప్రపంచ ఆర్థిక సంస్థ ఈరోజు వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరుగుతున్నటువంటి ఈ నాలుగు రోజుల కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి టీం, ఇంక్లూడింగ్ మన కుప్పం నుంచి కూడా ఒక ప్రతినిధి, ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అక్కడ తీసుకుపోవడం, ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు తీసుకురావడానికి లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి కూడా ప్రత్యేకంగా ప్రాజెక్ట్స్ కూడా రావడానికి కూడా ఇక్కడ కార్యక్రమాలు అనేది చాలా చాలా ముఖ్యం. ఆ రోజు ఆయన చేసినటువంటి ప్రజెంటేషన్స్ ఒక ప్రపంచ స్థాయి ఆర్థిక నిపుణులు, ప్రపంచ అధినేతలు, ఎన్జిఓస్ కానీ, అదేవిధంగా సైంటిస్టులు కానీ ఎంతో గొప్పవాళ్ళు ఉన్నటువంటి అటువంటి సదస్సులో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రజెంటేషన్ చూస్తూ ఉంటే ఆయన ఒక పెద్ద ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసరా అనిపించే స్థాయిలో ఆయన ఈ వయసులో ఆయన ఇస్తున్నాడు ప్రజెంటేషన్. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన యొక్క ఆ కెపాసిటీని చూసి చాలామంది ఆంధ్రప్రదేశ్కు ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రం మనం అందరం కూడా కష్టపడి ముందుకు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, వైసీపీ వాళ్ళు మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా చాలా చౌకబారుగా చేస్తున్నారు. ప్రతి మంచి కార్యక్రమాన్ని కూడా విమర్శించడం, ఎప్పుడైనా కానీ అపోజిషన్ పార్టీ అనేది వాళ్ళకు కూడా ఒక బాధ్యత ఉంది. ఒక రాజ్యాంగ.